గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేసిన సతీష్ కుమార్ శ్రీ సత్యసాయి జిల్లాకు ఎస్పీగా బదిలయ్యారు. ఈ సందర్భంగా పోలీసు మైదానంలో సతీష్ కుమార్కు వీడ్కోలు పలికారు.
ఎన్నో చేశారు. D C R B office, D C R B two office, I T core office, C I గారి ఛాంబరు, ఇట్లా అవన్నీ చూసుకుంటూ వెళ్తే ఎన్ని కార్యక్రమాలు జరిగాయో, డెవలప్మెంట్ కార్యక్రమాలు అన్నీ జరిగాయి. అట్లా కాకుండా పర్మనెంట్ ప్రాబ్లం ఒకటి ఉండేది పీజీఆర్ఎస్కి. దానికి సుమారు ముప్పై లక్షల దాకా విట్ యూనివర్సిటీ వాళ్ళ సహకారం సౌజన్యంతో వారితో సార్ మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఇక్కడ వాళ్ళకి శాశ్వత పరిష్కారాన్ని అందిస్తున్నారు. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఎప్పుడు మాట్లాడినా మన వాళ్ళ గురించి వాళ్ళకి లీవులు ఇస్తున్నారా, ఆఫ్లు ఇస్తున్నారా, ఇవన్నీ అడిగేవారు. కొంచెం క్రమశిక్షణ, డిసిప్లైన్ చెప్తున్నారా, వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నారు మీరు అడుగుతున్నారా అని ఇట్లా రకరకాలుగా మమ్మల్ని అడుగుతుండేవారు. మీ గురించి ఎప్పటికప్పుడు విచారించేవారు సార్. ధన్యవాదాలు.
పదమూడు ప్లేటూన్లు ఉన్నాయి. పదిహేను రోజులకు ఒక ప్లేటూన్ ఎక్కుతుంది. ఆ విధంగా వన్ ఇయర్ కి మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తారు. ఏ అయితే ఆఫీస్ ఖర్చులు, బుక్కులు, అదేవిధంగా పాస్పోర్ట్ కి ఇచ్చేసినటువంటి బుక్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఒక లక్ష తొంభై నాలుగు వేల రూపాయల చిల్లర వన్ ఇయర్ కి అవుతుంది డ్యూటీ ఆర్ఎస్ఐ గారికి. అవన్నీ కూడా సార్కి చెప్పిన క్షణమే ఇమీడియట్ గా ఫైల్ తీసుకురమ్మన్నారు. త్వరగా ఫైల్ తీసుకెళ్తే శాంక్షన్ చేసి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అది చాలా శుభపరిణామం. అదేవిధంగా ఎక్కడ కూడా చిన్న ఆ తప్పు కూడా జరగకుండా ఏఆర్ కూడా ఎక్క చక్కగా చేస్తారని చెప్పి ఇప్పటి వరకు బాగా చేస్తున్నారు సార్. ఇక మీద కూడా అలాంటి ఆరోపణలు కూడా ఏమి లేకుండా ఉంటాయి సార్. అది.
सावधान।
హాల్ట్ అవ్వడం కానీ ముందుకు రావడం కానీ సో పర్ఫెక్ట్గా ఉంది. ఇంత షార్ట్ టైంలో ఇంత పర్ఫెక్ట్గా చేయడం కష్టం. But that is the quality of Guntur actually. అంటే ప- మనకి ఎంత ప్రోటోకాల్ డ్యూటీస్ ఉందన్నా, ఎంత హార్డ్ వర్క్ ఉందన్నా, ఆ, ఆ క్వాలిటీని రిఫ్లెక్ట్ చేయడం అనేది గుంటూరు స్పెషాలిటీ. సో ఎనీవేస్, ఈ ఫోర్ నా ఫోర్టీన్ మంత్స్, ఈ ఫోర్టీన్ మంత్స్లో positives, negatives, ups and downs చాలా చూడడం జరిగింది, చాలా నేర్చుకున్నాను. ఆ, మీకు కూడా రెండు ప్లాటూన్ రావడం వల్ల నాకు తెలిసిన వరకు కొంచెం కొంచెం మీకు ఒక చిన్న రిలాక్సేషన్ దొరుకుండొచ్చు. అదేవిధంగా ఇంకొక రెండు ప్లాటూన్స్ కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం వచ్చేస్తాయి. దానికన్నా సెటప్ అన్ని జరగడం ఆ, జరిగింది. ఆల్మోస్ట్ మీకు ప్లాటూన్స్ ఒక company plus one platoon. So one company కొత్తదిగా వచ్చిన తర్వాత చాలా వరకు వర్క్ మీకు ఇంకా కొన్ని ఫ్రీ అవ్వచ్చు. సో చెప్పినట్టు ఈ డ్యూటీ ఆర్ఎస్ఐస్ అండ్ ఈ ఎస్కార్ట్ సంబంధించిన ఎక్స్పెండిచర్స్ కూడా ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఏఆర్ డిఎస్పీ గారు రైట్ టైంలో నా నోటీస్లో పెట్టారు. అదొక పెద్ద బర్డన్ యాక్చువల్లీ. చెప్పినట్టు ఇప్పుడు మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినది రిమైనింగ్ అన్ని డిస్ట్రిక్ట్స్లో చేసినప్పుడు ఇంకా ఏఆర్ పైన ఒక బర్డన్ కూడా తగ్గచ్చు. అదర్వైజ్ హోమ్ గార్డ్స్ అందరికీ కూడా చాలా thank you actually. మీ అంటే మీ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి డిస్ట్రిక్ట్లో ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ గుంటూరులో హోమ్ గార్డ్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ మనీ అంటే మనీ అప్పు తీసుకొని ఇవ్వకపోవడం వల్ల చాలా కంప్లైంట్స్ వస్తుంది. సో సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మేబీ ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఏఆర్ డిఎస్పీ గారు కంటిన్యూస్గా మన వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తూ అలాంటి మనీ విషయంలో కొన్ని జాగ్రత్తగా ఉండాలన్నది వాళ్ళకి చెప్పాలి. Because వాళ్ళ లైఫ్ దానివల్ల అఫెక్ట్ అవుతాయి ఖచ్చితంగా. అలాంటి చిన్న చిన్న విషయాలు మీరు అందరికీ కూడా కరెక్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేను తీసుకున్న మంచి విషయాలని తీసుకొని నేను ఇంకా బెటర్గా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఫ్యూచర్లో మన అందరూ మళ్ళీ కలుస్తాము. మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉందంటే అంటే మేబీ ఫోన్ వైజ్ నేను రీచబుల్ అంత లేకపోవచ్చు, బట్ అదర్వైజ్ మీరు ఎప్పుడైనా Sathya Sai district Puttaparthi రాగలుగుతారంటే, ఒకవేళ మీకు ఏదైనా సమస్యలు ఉంది, నా ద్వారా హైయర్ ఆఫీసర్ దృష్టికి తీసుకొని వెళ్ళాలంటే you are always welcome. మీరు ఎనీ టైం రావచ్చు, నన్ను వచ్చి కలవచ్చు. Always door will be open. ఇక్కడ ఎలాగా మీరు ఎనీ టైం వస్తారో అక్కడ కూడా మీరు అన్ని ఎనీ టైం రావచ్చు. ఫోన్ కాకుండా పర్సనల్గా రండి, సరదాగా పుట్టపర్తి చూసినట్టు ఉంటాయి, మీ ప్రాబ్లమ్ని నా దగ్గర చెప్పినట్టు ఉంటాయి, నా ఖచ్చితంగా నేను పరిష్కారం చేస్తాను నా వరకు. Okay, all the best. Thank you ఈ వండర్ఫుల్ పెరేడ్ అరేంజ్ చేసినందుకు. Thank you for all. So అందరికి గుడ్ మార్నింగ్. సో మనకి ఇప్పుడు నేను charge July seventeen two thousand twenty four తీసుకున్నాను. తర్వాత దాదాపు పదినాలుగు నెలలు గుంటూరు ఎస్పీగా పనిచేయడం జరిగింది. ఈ పదినాలుగు నెలల్లో ఆ, మ్, చాలా చాలా important programs, law and order issues, important cases అన్నీ కూడా చేయడంలో చాలా సాటిస్ఫాక్షన్. సో ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఆ, ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికి కూడా ఆ, పేరు పేరు ధన్యవాదాలు. ఇప్పుడు కొత్త సత్యసాయి జిల్లా డిస్ట్రిక్ట్కి ఎస్పీగా వెళ్తున్నాను. ఆ, ఇక్కడ చేసిన ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా అక్కడ చేయడానికైనా ఆ, చాలా మంచి బేస్ని సెట్ చేసి ఇవ్వడం ఇచ్చింది. సో ఇది నాకు ఒక మంచి ఆపర్చునిటీ. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన అందరికి కూడా thank you.
ఈ జిల్లా ఎలా సంతృప్తి మీకు ఇచ్చింది సార్? ఎలా సంతృప్తి మీకు ఇచ్చిందండి ఈ జిల్లా?
యా, అంటే ఆ, మంచి సాటిస్ఫాక్షన్ అంటే ఛాలెంజింగ్ డిస్ట్రిక్ట్, సో బెస్ట్ ఇవ్వడం జరిగింది.
సాటిస్ఫాక్షన్.
So I feel good actually, satisfaction.
మీ పనితీరు మెచ్చే మీ సత్యసాయి జిల్లా బదిలీ చేశారనుకుంటున్నాం సార్.
మేబీ అదే రీజన్గా ఉండొచ్చు. Thank you, thank you.